వర్షాకాలంలో సాధారణంగా అందరికీ కూడా జలుబు, దగ్గు లేదా ఫ్లూ లక్షణాలు రావటము, కొంతమందిలో అయితే కడుపు ఇబ్బంది పెట్టడం, విరోచనాలు అవటం, ఇట్లాంటి రకరకాల ఆరోగ్య సమస్యలు చూస్తూ ఉంటాం. అయితే ఇంట్లో ఏ వయసు వారికైనా సరే, అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరికైనా సరే ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రత్యేకంగా వర్షాకాలంలో తీసుకునేటువంటి ఆహారం పైన కొద్దిగా శ్రద్ధ వహించాలి. అందులో ముఖ్యంగా తీసుకునే ఆహారం ఎప్పుడు కూడా వేడివేడిగా ఉండేలాగా చూసుకోవాలి. వండిన తర్వాత సుమారు రెండు మూడు గంటల వరకే ఆహారాన్ని ఉంచుకొని తర్వాత అది స్టేల్ ఫుడ్ కింద కన్వర్ట్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం స్టేల్ ఫుడ్ని తీసుకోకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇక రెండోది, తీసుకునేటువంటి ఆహారం కూడా పురాణ అన్నం అంటాం కదా, అంటే పురాణ రైస్, పాత రైస్, అంటే ఒక సంవత్సరం పాతగా ఉన్నటువంటి రైస్ ద్వారా మనం అన్నం తయారు చేసుకొని తినటం వల్ల మంచి పోషకాలు మన శరీరానికి అందేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా వర్షాకాలంలో కాస్త ఎక్కువగా కూరగాయలు, అంటే పొట్లకాయలు, బీరకాయలు, సొరకాయలు ఇట్లాంటి కూరగాయలు తీసుకోవటం వల్ల బాడీలో ఎక్కువగా తేమ శాతం మెయింటైన్ అవుతుంది. అదేవిధంగా వర్షాకాలంలో చుట్టుపక్కల వాతావరణం చల్లగా ఉండటం కారణం చేత మనం వాటర్ ఇంటేక్ అనేది కొంచెం తగ్గించి తీసుకుంటూ ఉంటాం కాబట్టి వాటర్ తీసుకునేటప్పుడు సహజంగా కొంత గోరువెచ్చటి నీళ్ళు కనుక తీసుకున్నట్లయితే జీర్ణం బాగా జరుగుతుంది, బాడీలో ఉండే టాక్సిన్స్ ఫ్లష్ అవుట్ అయిపోతాయి. అదేవిధంగా మనకి ఇమ్యూనిటీ కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది.